మీరు వయలేషన్స్ అన్ని చేసి మీ ఉన్న సంపాదించిన డబ్బు ఎదుల లాభం మొదల అని పోగొట్టుకుంటారు. ఒక్క రూపాయి కానీ ఎందుకు ఇస్తారు? ఏం బాకీ వాళ్ళకు? వాళ్ళకి జీతం వస్తుంది, ప్రభుత్వం జీతం ఇస్తాను, మళ్ళీ మనం జీతం ఇవ్వాలనా? ఏం అవసరం లే. మీరు క్రమశిక్షణ పాటించండి, చట్టాలు గౌరవించండి. మీకేదైనా నగరంలో ఎక్కడైనా ట్రాఫిక్ కూడల్లో పోలీసులు ప్లేస్ ఇవ్వాలన్నా, ట్రాఫిక్ వాళ్ళు ఇవ్వాలన్నా, కార్పొరేషన్ ఇబ్బంది ఉన్నా మీ అసోసియేషన్ అందరు రాండి. అధికారులు కూడా పిలుచుకున్నాం. ఆర్టీఓ వాళ్ళను, ట్రాఫిక్ వాళ్ళను, పోలీసు వాళ్ళను, కార్పొరేషన్ అధికారులను అందరం కూర్చొని టౌన్లో ఎక్కడెక్కడ కూడళ్లలో మీకు ప్లేసులు ఇవ్వాలో ఇప్పించి తీరుతాం మేము. ఎప్పుడు ఎక్కడ ఇబ్బంది వచ్చినా మీకు నిరంతరం మేము పనిచేస్తాం మీకోసం. అందుకే వాళ్ళకు భయపడద్దండి. మీరు భయపడేసి మీరు సంపాదించే లెక్కతో పోగొట్టేస్తారు.